Hi, hello, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే మస్తు మస్తుగా ఉన్నాం. ఎందుకంటే మేము రోజు ఒక వీడియో యాక్టివ్గా చేస్తున్నందుకు మీ ఆశా వర్కర్లు అయితే మస్తుగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సమస్యలను చూస్తుంటే ఒకటి కాదు రెండు కాదండి, పుట్టలు పుట్టలుగా వస్తూనే ఉన్నాయి. పాపం అనిపిస్తుంది మాకైతే. వీడియోల కింద కామెంట్లు చూస్తుంటే అయితే ఎంత బాధ ఉంది వీళ్ళకు, ఇంతగానం బాధ ఉందా అని అయితే మేమైతే ఆశ్చర్యపోతున్నాం. ఎందుకంటే ఈ రోజుకే లాస్ట్ ఈ వీడియో అనుకుంటున్నాము, మళ్ళీ ఇంకా సమస్యలు కొత్త కొత్తవి పెడుతూనే ఉన్నారు. చాలా బాధాకరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయండి. మీరైతే వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఆశా గ్రూప్లు అయితే ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిలో మీరు అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా మీ వీడియో కొంతమందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ప్రభుత్వానికి వెళ్తుంది, ప్రజల్లోకి వెళ్తుంది. కాబట్టి మీ సమస్యలు కొంతైనా మెరుగుపడతాయని ఆశిస్తున్నాం దోస్తులు.
ఏఎన్ఎం గురించి కూడా చెయ్యండి అనేసి పెడుతున్నారని చెప్పేసి ఏఎన్ఎం గురించి కూడా ఈ వీడియోలో ఉందండి. ఇంటింటి రామాయణం కూడా చేయమని అన్నారు కాబట్టి ఇప్పుడు డబల్ ధమాకా లాగా ఇంటింటి రామాయణం అండ్ ఆశా వర్కర్ కూడా అందులోకి ఎంటర్ అయింది. ఇలా చేయమని చాలా మంది సలహా ఇచ్చారు, అందుకే ఇలా చేస్తున్నాము. మా సబ్స్క్రైబర్స్ ఎవరు కూడా ఫీల్ అవ్వరు, ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాము. వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియో చూడగానే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయకుండా అయితే వెళ్ళిపోకండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
నర్సక్క, రా చెల్లె, వరమ్మ, ఇట్లా వచ్చినావు? ఇంకేముంటది అక్క, కోడళ్ళు ఉన్నారా? ఏమన్నా విశేషమా? కోడలిది పెద్ద కోడలేమో హైదరాబాద్లో ఉంటది, చిన్న కోడలు ఇక ఈయనే ఉంటది కదా, ఏమన్నా విశేషం ఉందేమో అని వచ్చినక్క. ఏం విశేషం చెల్ల, ఏం విశేషం లేదు. ఎప్పటికి గుద్దుకునుడు తన్నుకునుడు గివే విశేషాలు. ఇక మా ఇంట్లో ఏమున్నాయని, పెద్ద కోడలేమో 14 ఏళ్ళ ఆయే పెళ్ళయి, ఇక పిల్ల లేదు పీసు లేదు. అయ్యో, మరి పెద్ద కోడలికి ఏదన్నా హాస్పిటల్లో చూపించకపోయినావక్క? ఆ చూపించిన చెల్లె, బాగానే ఖర్చు పెట్టుకున్నాడు నా కొడుకు కూడా. ఇక మా ఆయననేమో అయ్యేది ఉంటే ఎప్పటికన్నా అవుతారు, ఈ మూఢనమ్మకాలను నమ్మొద్దా అని మా ఆయన అంటాడు. ఈ దేవుళ్ళ కాడికి ఈ దేవుళ్ళ కాడికి బాగానే దింపినాము, హాస్పిటల్లో పొంటి కూడా దింపిమి. ఆమెకి ఎప్పుడు అయ్యేది ఉందో రాతలా, ఇక అప్పుడు అవుతుంది, ఏం చేస్తాం. హైదరాబాద్లోనే ఉంటారు, హైదరాబాద్లో పెద్ద పెద్ద హాస్పిటళ్ళు బాగానే ఉంటాయి అక్క, ఆడ చూపించుకోమన్నుంటివి. ఇక ఎవరికి చెప్పేటట్టున్నాం చెల్లా, ఎవరి నిర్ణయాలు వాళ్ళయి. పెళ్ళాలు వచ్చిర్రా అంటే ఇక అందరు పెద్దోళ్ళు అయిపోతున్నారు ఈ రోజులల్లా. ఇక చిన్న కోడల్ని తెచ్చినావా, అది చిత్రాంగి, అది నాతోనే కయ్యమాడుతుంది రోజు. ఇక దానికి జాబ్ వచ్చింది, హైదరాబాద్ పోయింది అది కూడా. కొడుకు అది ఇక మన్మడు అందరూ అన్నే ఉండేటట్టున్నారు, బిస్తరంతా చదురుకొని పోయిర్రు. ఇక దాని సంగతి నాకు అడగకు ఇక. అదే చిన్న కోడలు నిన్న మొన్న ఈయనే కనబడి ఉండే, మరి అట్లానే వచ్చిన నేను. అరైతే ఈయనే ఉంది కదా, ఒకసారి ఇట్లా అరుచుకపోదామంటా అని వస్తే ఆగో పోయినా అదైతే హైదరాబాద్ ఆమె కూడా. అవురా, నిన్న రాత్రే పోయిర్రు. ఇక అన్ని బిస్తరు చదురుకొని ఇక వాళ్ళు ఎప్పుడు వస్తారో కూడా తెలియదు, సంవత్సరాలే గడుస్తాయి. ఇక అది జాబ్ వచ్చిన నుంచి ఆగుతలేదు కదా, వాణ్ణి కొంగున ముడేసుకొని ఇక ఎట్లా చెప్తే అట్లా వింటున్నాడు. లేనిపోని నిందలు పెట్టినా భరిస్తున్నాడు కొడుకు. ఏం చేయాలి, ఇవే టెన్షన్లకు నాకు బీపీ ఎక్కువైతుంది, ఏం చేస్తున్నా ఏమో అర్థమైతలేదురా వరమ్మ. నువ్వేం టెన్షన్ పడకక్క, ఇక వాళ్ళకి రెక్కలు వచ్చినాయి, రెక్కలు వస్తే ఇక పక్షులు ఆగుతాయి, ఎగురుతూనే ఉంటాయి. నువ్వేం టెన్షన్ పడకు. నర్సన్నను నువ్వు మంచిగా జాగ్రత్తగా చూసుకొని ఉండు. మరి బీపీ ఎక్కువైంది అంటున్నావు, టాబ్లెట్లు వాడుతున్నావా లేదా? ఏం టాబ్లెట్లు వాడుతున్నావు, ఏం లెక్క? మొన్న హాస్పిటల్కి వస్తే బీపీ చెక్ చేపించి చూపిస్తే పంపిస్తుంది. మళ్ళా వస్తేవా మరి? నెలలో ఒకసారి రెండు సార్లు అన్నా ఖచ్చితంగా రావాలక్క. ఇక నేను చెప్పేదాకా నువ్వు రానే రావు. గవే టాబ్లెట్లు వాడుతున్న చెల్లె, ఆ రోజు డాక్టర్కు చూపించి రాపిస్తివి కదా, ఇక అవే వేసుకో అక్క అన్నావు కదా అని ఇంక అవే వేసుకుంటున్నా. మళ్ళీ ఒకసారి రావాలి బీపీ చెక్ చేయించుకోనికి. మా నర్సన్నకేమో షుగర్ ఉన్నది, నాకేమో బీపీ ఉన్నది. ఈ రోగాలకే సగం జీవితం అయిపోతుంది వరమ్మ. ఏం చేతుము, ఎక్కడ పోదుము అర్థమైతలేదు. పెద్ద కొడుకు పెద్ద కోడలు అంతకున్నారు, చిన్న కొడుకు చిన్న కోడలు ఇంతకున్నది. మాకొచ్చింది షేరా, మేము మీద పెట్టుకోపోనికి అంత కట్టుకున్నాం ఇల్లు, మొన్ననే కట్టుకుంటే మీ కొత్తిల్లు కట్టుకున్న నుంచి కూడా నిమ్మలం లేదురా వరమ్మ. ఎందుకైనా మంచిదే నర్సక్క, రేపు తనని తొలుకొని రా, నువ్వు రా హాస్పిటల్కి, నీకు బీపీ చెక్ చేపిస్తా, తనకేమో షుగర్ టెస్ట్ చేపిస్తా, టాబ్లెట్లు ఏమన్నా మారుస్తాడా డాక్టర్, అవే వాడమంటాడా తెలుస్తుంది. నువ్వు ఇక ఇట్లనే వేసుకుంటా పోవద్దు, కంటిన్యూగా హాస్పిటల్లో చెక్ చేయించుకుంటా ఉండాలి. నీకు ఎన్నిసార్లు చెప్పినా టాబ్లెట్లు వేసుకుంటున్నా అంటావు. బీపీ ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, మళ్ళా చెకప్ చేయించుకుంటూ ఉండాలి. మరి నాకు ఫోన్ చేయి పొద్దున పూట, ఇక డాక్టర్ ఉన్నది లేనిది నేను చెప్తా. అయ్యో చాయ్ నీళ్ళన్నది అయిపోదు ఉండు వరమ్మా. లేదక్క, ఇంకా తిరిగేటి ఉన్న ఇండ్లు పోవాలి, మళ్ళీ వచ్చినప్పుడు కూర్చుంటా కానీ ఇక పోయేస్తా. పాపం జీతం ఎంత వస్తుందో ఏమో కానీ రోజు తిరుగుతుంది, బీపీ ట్యాబ్లెట్లు తెచ్చిస్తుంది, మా నర్స్ అన్నకేమో షుగర్ ట్యాబ్లెట్లు తెచ్చిస్తుంది. పాపం మంచి పిల్ల. చిట్టి తల్లి, మీ డాడీ చూసినావా? మార్నింగ్ 7:30కి అలా వెళ్ళిండు ఇంట్లో నుంచి టిఫిన్ చేసి. లంచ్ టైం అయిపోయాయి కానీ ఇంకా రాలేదు. పొలం దగ్గర ఇట్లా పని చేసుకొని చిటికెలో వచ్చేస్తా బంగారం, చిట్టి తల్లి కూడా చెప్పు అని చెప్పి వెళ్ళిండు, ఇంకా రాలేదు చూడు. ఎవరు? నేను వరమ్మనక్క. నువ్వా వరమ్మ? రా కూర్చో. ఆయ్ బంగారు తల్లి, ఎట్లున్నా?
పాప ఏదో అంటున్నట్టుందక్క. ఆ అవును వరమ్మా, ఇగ వచ్చినోళ్ళు పోయినోళ్ళతోని ఇలాగే పలకరిస్తూ ఉంటది. అవునా? ఎండలు వచ్చినావు వరమ్మ, వాటర్ తెస్తా కూర్చో. లేదక్క, నేను తినేసి వచ్చానులే. కానీ పాపకు ఇమ్యునైజేషన్ కరెక్ట్గా ఇప్పిస్తున్నావా లేదా, మొన్న ఫంక్షన్ ఉంది చుట్టాలున్నారు అన్నావు కదా అని వెళ్ళిపోయినా, ఇప్పుడు మళ్ళీ టైం అయింది అందుకే వచ్చానక్క. మొన్న ఇప్పియలేదు కదా, 1 వీక్ ఎక్కువ అయిపోయింది, అందుకే ఇప్పిస్తావేమో రేపు ఇమ్యునైజేషన్ ఉందని చెప్పి అడగనికే వచ్చాక. ఆ ఇప్పిస్తాను వరమ్మా, నిన్న మొన్న చుట్టాలుండే ఇక అటు ఇటు తిరిగేసరికి జర జ్వరం వచ్చినట్టుంది పాపకి. బుధవారం రోజు ఇప్పిస్తే ఇక నీకు ఫోన్ చేస్తలే, నువ్వు అంగన్వాడీ సెంటర్కి వస్తావు కదా, బుధవారం ఇప్పిద్దాం ఇక. నాకు భయం అవుతుంది ఏడుస్తుందని, నువ్వు ఉంటేనే ఇప్పిస్తా నేను. సరే అక్క మరి పోయొస్తా. సరే వరమ్మా, పోయిరా జాగ్రత్త.
మైథిలి డార్లింగ్, ఇంకో ఉపాయం చెప్పనా నీకు?
ఆ చెప్పండి, ఏంటి?
అయితే మనము మళ్ళీ అమెరికా వెళ్ళిపోదామే.
What?
Yeah yes, మళ్ళీ అమెరికా వెళ్ళిపోదాం. ఎందుకంటే నువ్వు హరిత ఎప్పుడు వస్తుందో, పాపని సడన్గా చూసేస్తుందో, వాళ్ళకి అప్పగిచ్చేస్తుందో ఏమో అని టెన్షన్తో బతుకుతున్నావు కదా. ఇలాంటి బతికెందుకు చెప్పు, అమెరికా వెళ్ళిపోతే బెస్ట్.
అలా అంటారా? సరే, మీరు ఎలా అంటే నేను ఓకే, కానీ మనం ఒక 1 ఇయర్ ఉందాం అనుకున్నాము, సంజన పెళ్ళి అయిన తర్వాత వెళ్దాం అనుకున్నాం కదా, మరి ఎందుకు సడన్గా ఇలాంటి నిర్ణయం తీసుకున్నారని అత్తయ్యకు డౌట్ వస్తుంది కదా.
ఆ వస్తుంది, కానీ సంజన ఎవరినో లవ్ చేస్తుంది, నీకు అర్థం కావట్లేదా? మొన్న ఎలా వాదిస్తుంది మనతో.
అవునండి నిజమే, బలవంతంగా తీసుకెళ్ళి రూమ్లో బంధించారు. ఇంకా అలా అయితే అలా ప్రేమ ఇంకా బలపడిపోతుందండి. ఎవరో అబ్బాయిని చూసి ఆ అబ్బాయి బ్యాక్గ్రౌండ్ ఏంటో అదేంటో తెలుసుకొని పెళ్ళి చేస్తే ఓ పని అయిపోతుంది కదండి, మనం కూడా అమెరికా వెళ్ళిపోవచ్చు.
నిజమే, అమ్మకేంటో డౌట్ మరి. లవ్ మ్యారేజ్ అంటే అమ్మకు అస్సలు ఇష్టం ఉండదు. అమ్మ ఒప్పుకుంటేనే కదా మనం ఓకే అంటాం. మనం ఓకే అని అమ్మ ఒప్పుకోకపోతే మరి తర్వాత నన్నే అంటది, నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నావని చెల్లెకి కూడా ఎంకరేజ్ చేస్తున్నావా అని నన్ను అంటది అనేసి భయంతో చెల్లెని అలా మందలించాను మొన్న.
అది కూడా నిజమేనండి, కానీ ఆ అబ్బాయి ఎవరో తెలుసుకుంటే మనకు కూడా ఈజీ అవుతుంది కదా అనిపిస్తుంది.
సరే సరే, ఎప్పటికున్నా తెలియకుండా అయితే ఉండదులే.
ఇప్పుడు ఇంకా ఆలోచనలన్నీ కట్టి పెట్టండి, అమెరికా వెళ్తా అటు వెళ్తా ఇటు వెళ్తా అని. ఇప్పుడు మీ చెల్లికి పెళ్లి చేసే వరకు ఎక్కడికి వెళ్ళేది లేదు. అప్పటి వరకు పాపను కూడా కాపాడుకోవాలి, ఆ బాధ్యత మీ పైన ఎక్కువ ఉంది.
సరే మరి ఏం చేస్తాం, ఈ చిట్టి తల్లితో అప్పటిదాకా ఆడుకుంటాం.
మీ ఇంట్లో ఎవరికన్నా జ్వరాలు వచ్చినాయా అమ్మా? లేదు, మా ఇంట్లో ఎవరికి జ్వరం రాలేదు, అందరు మంచిగానే ఉన్నారు. అగో దగ్గుతున్నట్టున్నాడు కదా పెద్ద మనిషి, ఏం జ్వరం లేదు దగ్గు లేదంటివమ్మా? ఆయననా తిన్నది అరగక దగ్గుతుంటాడు అట్లా కూర్చొని. మీరేమిస్తారని ఉట్టిగానే వచ్చినప్పుడల్లా రాసుకొని పోతారు, ఓ టాబ్లెట్ ఇయ్యరు, ఒకటి ఏమి ఇయ్యరు.
అట్లెందుకు మాట్లాడుతున్నావమ్మా? వచ్చినప్పుడు సర్ది జ్వరము అంటే టాబ్లెట్ ఇచ్చిపోలేనా నీకు? అట్లా మాట్లాడుతున్నావు. మీ మామయ్యకి అడుగు, కూర్చొని ఉన్నాడు కదా ఎదురుగానే. ఏమి పెద్ద మనిషి మాట్లాడవు, నీకు ఇయ్యలేనా మొన్న పారాసెటమాల్ జ్వరం వస్తుందవ్వా అని అడిగితే?
ఆ అవునవ్వా ఇచ్చినావు, ఆమె మాటలు ఏం పట్టుకుంటావు, నాతో కదా నీకు, ఆమె గట్లనే మాట్లాడుతుంది ఇక, ఇచ్చిన కూడా ఇయ్యలేదని అంటది.
మరి మీ కోడలు అట్లా మాట్లాడుతుంది, జ్వరం వస్తే టాబ్లెట్లు ఇయ్యనికనే మేము ఉన్నాము, ఏదన్నా ఉంటే చెప్పాలి, చెప్పండి ఎట్లా తెలుస్తుంది పెద్ద మనిషి? ఇగో హౌజులల్లా నీళ్ళు నీట్గా కడుక్కోండి, మంచిగా బ్లీచింగ్ పౌడర్ వేసుకొని రోజుకు 2 రోజులకు ఒకసారి కడుక్కోండి. వర్షాకాలం కదా, బాగా నిలువ ఉంచిర్రంటే మళ్ళీ అవి దోమలు గుడ్లు పెట్టి డెంగ్యూ దోమలు జమ అవుతాయి, డెంగ్యూ జ్వరాలు వస్తే లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. దానికోసం మేము సర్వే చేస్తున్నాము ఫ్రైడే డ్రై డే అని. అయితే మీరు ఇంట్లో అన్నీ మంచిగానే ఉంచుకుంటున్నారు కదా, ఇగో ఈడున్న హౌజులో మంచిగా నీళ్ళు చల్లేసి పట్టుకున్నారా? మా ఆయనకు మొన్న కాలు ఇరిగింది, హాస్పిటల్కి వస్తే ఎవరంటే ఓలు పట్టించుకోలేరు. బండి మీకెంచి వాడి కాలు ఇరిగితే ఈడికో ఆడికో హాస్పిటల్కో ఈ హాస్పిటల్కో అని 12 జాగాలకు దింపిర్రు. గవర్నమెంట్ హాస్పిటల్ రండి మస్తుగా మేము అన్ని ఇస్తాము అని మాట్లాడతారు. మా ఆయన కాలు ఇరిగితే ఒక్కటి కూడా పట్టించుకోలేదు, కానీ ఇంటి ముంగట్టుకొచ్చి హౌజులల్లో నీళ్ళు మంచిగా చూసుకో, బ్లీచింగ్ పౌడర్ వేసుకో, బ్లీచింగ్ పౌడర్ నీ తాత కొనిస్తాడు, అన్ని బాగానే వచ్చి అడుగుతున్నావు. మా ఆయనకి ఇక ప్రైవేట్ హాస్పిటల్కి పోయి చూపించేదాకా కాకపాయే, ఇక గవర్నమెంట్ హాస్పిటల్కి రా అని తీరంగా వచ్చి చెప్తున్నది.
అమ్మా నువ్వు అట్లా మాట్లాడుతున్నావు కదా, నేను ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి సమాధానం చెప్తావా?
ఏమదో అడుగు.
ఇప్పుడు మీ ఇంట్లో నలుగురు ఉంటారు, నలుగురికి సరిపడా వంట చేసుకోవడానికి సామాగ్రి ఉంటాయి. ఇప్పుడు 20 మంది ఒకేసారి వచ్చిర్రంటే మీ దగ్గర వండి పెట్టడానికి అన్ని సామాగ్రి ఉంటాయా? ఎట్లా ఉండగలుగుతావు? కొంచెం టైం పడుతుంది, ఒక 2-3 రోజులన్నా అవన్నీ సెట్ చేసుకోవడానికి టైం పడుతుంది. పడుతుందా పట్టదా చెప్పు?
దానికి దీనికి ఏంటమ్మా సంబంధం? బాగానే చెప్తున్నావు నువ్వు.
దానికి దీనికి సంబంధం ఉంది. ఇప్పుడు పల్లె దవాఖాన్లా ఎంతవరకు చూడాలనో అంతవరకే చూస్తారు. మీ ఇంట్లో నువ్వు ఎంతవరకు వండి పెట్టాలనో అంతమందికే వండి పెట్టగలుగుతావు. ఇక పెద్ద దవాఖాన్లా అన్ని రకాల ట్రీట్మెంట్ ఉంటాయి, అక్కడికి పంపిస్తారు. మీరు గవర్నమెంట్ కాడికి నీడికి ఈడికి నాడికి దింపుతున్నారని పోజాలక కానీ మీరు పెద్ద దవాఖానకు డిస్టిక్ దవాఖానకు పోయిరంటే అన్ని రకాల ట్రీట్మెంట్ మీకు అందుతుంది. ఓపికతోని వాళ్ళు రాసిన దగ్గరికి పోవాలి కానీ వీళ్ళు అటు ఇటు దింపుతున్నారు మాతో కాదు తిరుగుడని ప్రైవేట్ హాస్పిటల్కి పోతామని చూస్తారు. ప్రైవేట్ హాస్పిటల్ ఏమవుతుంది, డబ్బులు తీసుకుంటారు. వాళ్ళు ఉట్టిగా ట్రీట్మెంట్ అయితే చేయరు కదా.
ఇది పల్లె దవాఖాన ఎంతవరకు జ్వరము చలి ఏమన్నా ఎమర్జెన్సీగా దెబ్బ చిన్న దెబ్బ తగిలిందంటే చూస్తారు, కానీ పెద్ద పెద్ద కాలు ఇరిగితే పెద్ద దవాఖానకు పంపిస్తే పోవాలి. నీకు ఓపిక లేకుండా వేరే హాస్పిటల్కి పోతా పైసలు ఖర్చు పెట్టుకుంటా అంటే నీ ఇష్టం అమ్మా. ఓపిక అనేది మహా పెద్దది కదా.
అవునమ్మా అవును, మంచి మాటనే చెప్పినవమ్మా. ఆమెకు మైండ్ లేదు, గట్లనే మాట్లాడుతుంది. ఇక వండి రాసుకున్నారు కదా వండి, ఉట్టిగా అనవసరంగా గొడవలు ఎందుకు?
మీ ఆరోగ్యం కోసమే చెప్తున్నాము. హౌజులల్లా లార్వ కాకుండా చూసుకోండి, జ్వరాలు ఏమి రావు. వాతావరణం చుట్టుపక్కల అంతా చెత్త చెదారం వేయకుండా ఎంట ఎంట నూకేసుకొని అంతా దలగబెట్టేసుకొని దోమలు రాకుండా చూసుకుంటే చాలు. మీకు మంచి ఆరోగ్యంగా ఉంటారు. ఇక ఉట్టిగా చెత్త ఏడంటే అడవాడేస్తా, హౌజులలో నీళ్ళు వారం 15 రోజులకు ఒకసారి తీసేస్తా అంటే జ్వరాలు వస్తాయి. మీ ఇష్టం. ఇక నాడు వరమ్మ పోదాం.